నేను సుధారాణి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను నెయ్యి ఫ్రెష్గా తయారీ ఎలా చేసుకోవాలో, మనం ఎలా కాసుకోవాలో చేసి చూపిస్తాను చూడండి. ఇది ఒక నెల రోజుల మీగడనమాట. దీన్ని బాగా మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టుకొని వెన్న తీసుకుందాం. మిక్సీ పట్టుకున్న ఈ వెన్నపూసని వాటర్లో వేసుకొని శుభ్రంగా వెన్నపూస తీసుకుందాము. బాగా వస్తుంది నీట్గా, మంచి ఫ్రెష్ నెయ్యి వస్తుంది ఇట్లా వాటర్లో తీసి. ఒక్క నెలకు ఒక్కసారి పెరుగు మీద మీగడ తీసుకుని కనుక అక్కడ పెట్టుకుంటే నెలకు ఒకసారి మిక్సీ పట్టుకుని చక్కగా కవ్వం అంటే కవ్వంతో చిలుకోవచ్చు, లేకపోతే మిక్సీ జార్లో జ్యూస్ జార్లో వేసుకొని ఇలా వెనపూసలు తీసుకొని మనం బాండీలో వేసుకొని కాసుకుందాం. మొత్తం ఒకసారి ఇంకోసారి వాటర్లో కడుక్కొని నీట్గా వెనపూస అంతా ఇలానే తీద్దాం. చూసారా ఎంత వెనపూస వచ్చింది. ఒక 2 సార్లు నీట్గా కడుక్కొని స్టవ్ ముట్టించుకొని గ్యాస్ మీద పెట్టాను వెనపూస. ఇదంతా ఒకసారి కరిగేదాకా కలిపెట్టుకుంటే కరుగుద్ది. మనం పెరుగు మీద తీసిన మీగడని వెంటనే వేసేసుకోవాలి, టైం పట్టకూడదు, లేకపోతే లేట్ అవుద్ది అనమాట వెనపూస పట్టడానికి. వెంటనే ఫ్రిడ్జ్లో నుంచి తీయటం వెంటనే వేసేసుకుంటే ఒక్క నిమిషంలోనే పడిపోద్ది వెనపూస, చల్లగా ఉంటే. మనం మన చేతులతో చేసుకునే వెన్నపూస నెయ్యి స్మెల్ చాలా బాగుంటుంది. ప్రతిరోజు వస్తుంది కదా పెరుగు మీద మీగడ తీసి పక్కన పెట్టుకొని పెరుగుని మజ్జిగ చేసుకుంటాం కదా. మా మనవరాళ్ళు హైదరాబాద్ వెళ్తున్నారు, నెయ్యి కాసిద్దామని. పిల్లలకి నెయ్యి బాగా బలం కదా, రోజు ప్రతిరోజు అన్నంలో నెయ్యి వేసి పెట్టాలి పసిపిల్లలకి. నెయ్యి కాస్తున్నాను. నెయ్యి కాగినాక లాస్ట్లో తమలపాకులు వేద్దాము. ఈ నెయ్యి కాగుతూ ఉంటుంది. మనం తమలపాకు చెట్టు మొక్క ఉంది కదా కుండీలో, 2 ఆకులు తెచ్చి లాస్ట్లో వేసి దించుదాము. నెయ్యి కాగొచ్చింది. నెయ్యిలో విటమిన్ ఈ పుష్కలంగా ఉంటుంది. నెయ్యి చక్కగా పప్పు వండుకొని నెయ్యి వేసుకొని పచ్చళ్ళు కానీ చాలా బాగుంటుంది. నెయ్యి తప్పనిసరిగా వాడుకోవాలి రోజు మనం తినే అన్నంలో ఒక స్పూన్ అయినా.
అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం, అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం. పడమట సంధ్యారాగం, కుడి ఎడమల కుసుమ పరాగం, పడమట సంధ్యారాగం, కుడి ఎడమల కుసుమ పరాగం, ఒడిలో చెలిమోహన రాగం, ఒడిలో చెలిమోహన రాగం, జీవితమే మధురానుబంధం, అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం, అందమే ఆనందం.
నెయ్యి కాగొచ్చింది. నెయ్యి ఇదిగో ఇలా కాగింది. ఇలా కాగితే చాలు, ఆపేసుకుందాం స్టవ్. ఇంకా బాగా కాగింది. నురుగంతా తగ్గిపోతే నెయ్యి బాగా కాగి మంచి స్మెల్ వస్తుంది. ఇల్లంతా గుమ్మలాడి కమ్మటి వాసన నెయ్యి కాగుతుంటే ఇంట్లో. ఇలా ఏమాత్రం కాగితే చాలు, మాడకుండా దించేసుకోవాలి. ఇది కూడా చూడు పొంగు పొంగులుగా. దీనిలో మనం ఇప్పుడు ఒక ఫ్రెష్ తమలపాకుని వేసుకుందాము. నెయ్యి అంతా తాజాగా ఉంటుందన్నమాట, ఎన్ని రోజులు ఉన్నా అన్నారు. దీన్ని తేరు పట్టుకుందాం నెయ్యిని. చూడు ఎలా కాగిందో. తమలపాకును కూడా తీసి పక్కన పెట్టేసుకుందాం, తేరు పట్టేసుకుందాం. చక్కగా దీనిలో చూసారు ఎంత బాగా వచ్చిందో నెయ్యి. ఇంతే ఇంకా నెయ్యి తయారు చేసుకునే విధానం. చూడు చక్కగా ఏ కలర్లో వచ్చిందో. ఇలా కాసుకోవాలి నెయ్యిని. బాగా 3 గిద్దల దాకా వచ్చింది నాకు. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.